నమస్తే, welcome to A R K T V. నేను మీ ఆద్య. సత్యవేడు టీడీపీ ఎమ్మెల్యే ఆదిమూలం పార్టీ వేటు. టీడీపీ హైకమాండ్ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై సంచలన నిర్ణయం తీసుకుంది. లైంగిక ఆరోపణలు రావడంతో సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు సంచలన నిర్ణయం తీసుకున్నారు. తనను వేధించారంటూ ఆదిమూలం పైన ఓ మహిళ ఆధారాలను బయటపెట్టారు. టీడీపీ కార్యకర్తగా ఆదిమూలం తరపున ప్రచారం చేయగా తన ఫోన్ నెంబర్ తెలుసుకుని పలుమార్లు కాల్ చేశాడని తెలిపింది. తిరుపతిలోని భీమాస్ హోటల్లో తనపై లైంగిక దాడి చేశాడని బాధితురాలు వెల్లడించింది. ఈ అంశంపైన ప్రాథమిక సమాచారం సేకరించిన పార్టీ చర్యలకు దిగింది. ఆయనపై వేటు వేస్తూ నిర్ణయం తీసుకున్నారు. టీడీపీ సత్యవేడు ఎమ్మెల్యేపై సస్పెన్షన్ వేటు పడింది. పార్టీలో పనిచేసే మహిళా ఎమ్మెల్యే ఆదిమూలం పైన లైంగిక వేధింపుల ఆరోపణలు చేసింది. తనకు జరిగిన వేధింపులపైన ఇప్పటికే సీఎం చంద్రబాబుతో పాటు మంత్రి నారా లోకేష్ కు లేఖ రాశారని తెలిపింది. ఎవరికైనా చెబితే చంపేస్తానంటూ ఆదిమూలం తనపై బెదిరింపులకు దిగాడని బాధితురాలు వెల్లడించింది. తాము కూడా టీడీపీకి చెందిన వారమేనని వివరించారు. ప్రస్తుతం ఇప్పుడు ఇది హాట్ టాపిక్ గా మారింది. లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యే ఆదిమూలం పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ నిర్ణయం ప్రకటించారు. పార్టీ కార్యక్రమంలో ఆదిమూలంతో తనకు పరిచయం ఏర్పడిందని ఆ మహిళ తెలిపింది. తనకు పదే పదే కాల్స్ చేస్తూ హోటల్కి రావాలని పిలిచేవాడని చెప్పింది. అక్కడ తనను బెదిరించి తనపై ఆదిమూలం లైంగిక దాడికి పాల్పడ్డాడని బాధితురాలు వెల్లడించింది. ఎవరికైనా చెబితే తనతో పాటు కుటుంబాన్ని చంపేస్తానని బెదిరించాడని తెలిపింది. అలా తనపై మూడు సార్లు లైంగిక దాడికి పాల్పడ్డాడని వెల్లడించింది. చివరకు ఎమ్మెల్యే ఆదిమూలం నిజస్వరూపాన్ని బయటపెట్టడానికి పెన్ కెమెరా పెట్టుకున్నానని తెలిపింది. ఇలాంటివి మనం చూస్తూనే ఉన్నాం, చాలా జరుగుతున్నాయి. ఒక పొలిటికల్ లీడర్, ప్రజల మంచి కోరే లీడర్ ఇలాంటి పని చేయడం చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి తప్పు చేసినప్పుడు పొలిటికల్ లీడర్ అయినప్పటికీ కూడా సస్పెండ్ చేశారు కదా నారా చంద్రబాబు నాయుడు గారు, దానికి మనం సంతోషిద్దాం. ఇలా ఓన్లీ సస్పెండ్ చేయడమే కాదు, కఠిన శిక్ష కూడా వేయాలని కోరుకుంటున్నాం. మా అప్డేట్స్ ఇంకా మీకు నచ్చినట్టయితే do subscribe to A R K T V.